నెల్లూరు హరిశ్చంద్రారెడ్డి యొక్క శ్రీనాథ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు డాక్టర్ శ్రీనాథ్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ హాస్పిటల్ నందు అధునాతన టెక్నాలజీతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నోటిని పూర్తిగా స్కాన్ చేసి కేవలం 2 నిమిషాల్లో సమస్యలు గుర్తించి అవసరమైన చికిత్స విధానంలో వాట్సాప్ ద్వారా పేషెంట్ కి తెలియజేయడం జరుగుతుందని, ఈ నెల రోజులు ఉచితంగా పేషెంట్స్ కి అందుబాటులో ఉండటం జరుగుతుందని ఆయన తెలిపారు.
చేసి ఎత్తలా ఒకసారి చేయి.
గత 52 సంవత్సరాలుగా, అంటే మా ఫాదర్ హాస్పిటల్ డాక్టర్ హరిశ్చంద్రారెడ్డి అని 1972లో డెంటల్ క్లినిక్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ హాస్పిటల్కి అనుబంధ సంస్థ, సూపర్ స్పెషాలిటీ అనుబంధ సంస్థ అయిన శ్రీనాథ్ డెంటల్ హాస్పిటల్ పొగతోటలో స్టార్ట్ చేశాము. ఈరోజు కొత్తగా ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోబోట్ని నెల్లూరు, ప్రకాశం, కడప, తిరుపతి జిల్లాల్లో ఫస్ట్ టైం పరిచయం చేస్తున్నాం ప్రజలకి. ఇందులో అడ్వాంటేజెస్ ఏంటంటే 2 నిమిషాల్లో స్కానింగ్ అయిపోద్ది పేషెంట్కి. అంటే డాక్టర్ దగ్గరికి వచ్చి చూపించుకునేదని భయపడేవాళ్ళు సింపుల్గా దాని ముందు నిలబడుకొని నోరు తెరిస్తే అది స్కాన్ చేసి మీకు ట్రీట్మెంట్ ఏమేమి చేయాలో, ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి అవన్నీ మీకు సెల్కి వాట్సాప్ చేసేస్తుంది. సో దాన్ని చూసుకొని మీరు ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఎన్నో అప్డేట్స్ తోటి ఇంకా నెల్లూరు వాళ్ళకి సేవ చేద్దామని నేను మా ఆశ.
రిపోర్ట్ పేషెంట్కి వస్తుందా మీకు కూడా?
రిపోర్ట్ నాకు వస్తుంది, పేషెంట్కి వస్తుంది. పేషెంట్ దాన్ని చూడాలని నేను కూడా చూసుకొని పేషెంట్కి చెప్తాను, నాన్న నీకు ఈ ప్రాబ్లం ఉంది, if you are interested you can get it done, ఇక్కడే చేసుకోవచ్చు, లేదు నీ ఇష్టం, మేము మంచి డెంటిస్ట్ దగ్గరికి పోయి చేయించుకోండి, బట్ ట్రీట్మెంట్ చేయించుకోండి అది అని చెప్తాను. ప్రతి పేషెంట్కి నేనైతే ఫస్ట్ చెప్పేది క్లీనింగ్, అది చెప్పేది అన్నీ చెప్తాను నేను. పేషెంట్కి ఎప్పుడు కూడా ఎలా నీట్గా పెట్టుకోవాలా, డాక్టర్ అవసరం లేకుండా ఎలా ఉండాలని చెప్తాను పేషెంట్ మిషన్ అది. బట్ పేషెంట్లకి అయితే ప్రస్తుతానికి నేను ఫ్రీగానే చూసుకోమని చెప్తున్నాను, ఎవరి దగ్గర ఛార్జ్ చేయట్లేదు. కొత్త ఎక్విప్మెంట్ పేషెంట్కి అందరికీ అందుబాటులో తేవాలని మా కోరిక.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.